k kotapadu circle పరిధిలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు మెరుపుదాడి చేశారు. వి.మాడుగుల మండలం ఎం కోడూరు గ్రామ అవుటర్స్ వద్ద వాహనాల తనిఖీల్లో సుమారు రెండు వందల కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయగా మరో వ్యక్తి పరారీలో ఉన్నట్లు సమాచారం. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ సుమారు పది లక్షల రూపాయలుగా పోలీసులు అంచనా వేస్తున్నారు.
జిల్లా anakapalli సబ్ డివిజన్ పరిధిలో K Kotapadu circle V Madugula police station limits లో two hundred kgs ganja worth ten lakhs seize చేయడం జరిగిందండి. దీంట్లో వచ్చి ఫోర్ అక్యూజ్డ్ ఉన్నారు. అందులో ఏ ఫోర్ ఎవరైతే ఉన్నారో అతను అబ్స్కాండింగ్ ఉన్నాడు. A one, A two, A three వీళ్ళని మనం క్యాచ్ చేయడం జరిగింది. టూ హండ్రెడ్ కేజెస్ గాంజాయితో పాటు ఒక Bolero van and Duke motorcycle కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్చువల్ గా ఈ గాంజా అనేది ప్రొక్యూర్ చేసుకునేసి అదర్ స్టేట్స్ కి పంపించడానికి అని చెప్పేసి గో ఏడు గోను సంచుల్లో టూ హండ్రెడ్ కేజెస్ గాంజాయి పెట్టుకునేసి దాన్ని రెడీ చే దాన్ని రెడీ చేసి తీసుకెళ్తూ ఉండగా on credible information vehicle checking చేస్తూ ఉంటే Madugula police on the guidance of C I K Kotapadu ఇది క్యాచ్ చేయడం జరిగింది. క్యాచ్ చేసి సోర్స్ కూడా పెట్టారు. ఎవరైతే ఇప్పుడు మనకి ఈ కేసుకే వస్తే ఆ గన్నవరం అబ్బాయి అక్కడే పెడలర్, అందులో ఏ టూ ఎవరైతే ఉన్నారో అతను పైలట్, వీళ్ళిద్దరితో మనం ఆపేయాలి. ఏ త్రీ ఏ ఫోరే మనకి సోర్స్, వాళ్ళని కూడా మనం ఈరోజు పట్టుకోవడం జరుగుతుంది. అంటే టిల్ the end first ఎవడు పెంచుతున్నాడో స్టార్ట్ చేసి ఎవడు అమ్ముతున్నాడు అక్కడ దాకా ప్రతి ఒక్కరిని ప్రతి కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. అట్లీస్ట్ ఇప్పుడు వాళ్ళ నేమ్స్ అండ్ డీటెయిల్స్ తెలిసి మిగతా డీటెయిల్స్ తెలియకపోతే we are writing the name in F I R itself. Accused కాలంలోనే వాళ్ళ పేరు రాసేస్తున్నాము. అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ కింద ఎన్బిడబ్ల్యూ తీసుకుంటున్నాము. తీసుకునేసి వాళ్ళు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి మళ్ళీ కోర్టు ప్రొడ్యూస్ చేస్తున్నాం. But we are not leaving anyone, ఎవరిని అయితే వదలటం.
చిన్నవాళ్ళు దొరుకుతున్నారు, పెద్దవాళ్ళు దొరకట్లేదని ఒక.
మొన్న రాజస్థాన్ వాళ్ళని పట్టుకున్నాం. అంటే వాళ్ళు ఎండ్ కస్టమర్స్ అని చోడవరంలో రాజస్థాన్ వాళ్ళని పట్టుకున్నాం. ఎప్పుడు ఎండ్ దాకా వెళ్తున్నాం. మొన్న.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.